Hello hi viewers, welcome to S H Properties. మనకి సిటీకి అతి దగ్గరలో ఒకటి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫోర్ అండ్ హాఫ్ ఎకర్స్ ఒకటి సేల్కి వచ్చిందండి మామిడి తోట. మనకు సిటీ చాలా దగ్గరలో ఉంటుంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది చుట్టూ ఫ్రీ కాస్ట్ వాళ్ళతోటి ఉంటుంది. ఇది గేటు ముందు మనం చూ ముందు చూస్తున్నది. సో క్లియర్ టైటిల్, టైటిల్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. సో చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉన్నది కావాలి, కొంచెం ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇదైతే సిటీకి దగ్గరలో ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది. మనకి అరౌండ్ మనకి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది అంతే. సో ఇంకా ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఓ సిటీలో మేజర్గా ఏ ఏరియాలో అయితే ఉంటారో ఉప్పల్ అయితే మే చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. సో అక్కడ నుంచి మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంతే వరంగల్ హైవే రూట్లో వస్తుంది ఇది. సో నేను డిస్టెన్స్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇక్కడైతే మనం ముందుగా మేజర్ అడ్వాంటేజెస్ ఏంటి ఈ ప్రాపర్టీకి అనేది ఒకసారి చూద్దాం. ఇది ఇది హండ్రెడ్ ఫీట్కి ఆనుకొని ఉంది. ఇది దీని దగ్గరలోని మనకి బొమ్మల రామారం మండల్ వస్తుంది. ఇక్కడ మనకి కొంచెం కీసర దగ్గరే ఉంటుంది, ప్లస్ భువనగిరి దగ్గరే ఉంటుంది. ఈ కనెక్టివిటీ భువనగిరి కనెక్టివిటీ ఉంటుంది. ఇటు మండల్ ఇటు కూడా వెళ్ళొచ్చు, ఇటు స్ట్రైట్ వెళ్తే ఈసీఎల్ కూడా వెళ్ళొచ్చు. అక్కడక్కడ మనం ముందుకు నేను ట్రై చేసిన బట్ హైవే పడుతుందని చెప్పి బట్ హైవే వల్లేదు. ముందు మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇది వర మన వరంగల్ హైవే నుంచి మనకి జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. దగ్గరలోనే ఎయిమ్స్ ఉంటుంది. సో ఎయిమ్స్ అనేది మనకి హాస్పిటల్ అనేది చాలా పెద్ద హాస్పిటల్ మనకి హైదరాబాద్లోనే. So two hundred and twenty acres విస్తీర్ణంలో ఉంది ఎయిమ్స్ అయితే ప్రజెంట్. అది eighty percent of the AIIMS complete అయిపోయింది. ఒక ట్వంటీ పర్సెంట్ రిమైనింగ్ ఉంది. అది కూడా మోస్ట్ ప్రాబ్లీ ఒక ఈ సిక్స్ మంత్స్లో వన్ ఇయర్లో కంప్లీట్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. అది వన్స్ కంప్లీట్ అయితే దీని సరౌండింగ్స్లో మంచి అప్రిషియేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. సో ఇప్పుడున్న దాంతో చూసుకుంటే మాత్రం ఇక్కడైతే కొంచెం తక్కువ రేట్సే ఉన్నాయి. సో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు. సో దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది ఇక్కడ ఎలా ఉంటున్నాయి రేట్స్ ప్లస్ ఎలా ఉంటుందని చెప్పేసి. మనకి గుట్ట ఉంటుంది, ప్లస్ ఇక్కడ దగ్గరలో అయితే మనకి యాదగిరి గుట్ట రూట్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి త్రిబుల్ ఆర్ లోపలికి వస్తుంది. సో వరంగల్ ఓఆర్ఆర్ మనకి హైదరాబాద్ ఓఆర్ఆర్ మధ్యలో త్రిబుల్ ఆర్ వెళ్తుంది కాబట్టి త్రిబుల్ ఆర్ లోపల ఈడ వస్తుంది. సో కనెక్టివిటీ బాగుంటుంది, ఫ్యూచర్ కూడా బాగుంటుంది. ఎయిమ్స్కి దగ్గర ఇటు మండల్ ఇటు భువనగిరి కనెక్టివిటీ కూడా బాగుంది ఇది దీనికి. సో దీనికైతే ఇది నేను అనుకున్న అడ్వాంటేజెస్. సో కొంచెం బాగుందని చెప్పేసి ప్రాపర్టీ నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. సో ప్రైస్ కూడా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. కొంతమంది అడిగేది ఏంటంటే మీరు ప్రైస్ చెప్పండి అని చెప్పేసి, నేను ఏంటంటే వాయిస్ ఇవ్వలేను, అందుకని డిస్క్రిప్షన్ పార్ట్లో నేను ఎందుకంటే నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను ఆల్రెడీ. మీరు మెసేజ్ పెట్టినా నేను రిప్లై ఇస్తాను ఎంత ప్రైస్ అనేది. చిన్న జస్ట్ ఎంత వన్ సెకండ్ వర్కే కదా. సో ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రైస్ అనేది హెచ్చు తగ్గులు అవుతూ ఉంటాయి, వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు. కొంచెం అర్జెంట్ అర్జెంట్ రిక్వైర్మెంట్ అర్జెన్సీ ఉందనుకోండి తక్కువ చేసే అవకాశ అవకాశాలు ఉంటాయి కదా. అందుకని చెప్పేసి నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను చేంజెస్ చేయవచ్చని. సో అంతే. సో అందుకని చెప్పి ఇది ఒకటి ప్రాపర్టీ అయితే ఫోర్ అండ్ హాఫ్ ఏకర్స్ నేను రేట్ కూడా మెన్షన్ చేస్తాను క్లియర్ కట్గా. ఇంకా మీకు ఏమైనా డాక్యుమెంట్స్ రిలేటెడ్ ఏమైనా కావాలనుకుంటే కాల్ చేయండి. So one more thing guys, మీకు ప్రాపర్టీ కనుక నచ్చితే, ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అట్ the same time me me friends కానీ రిలేటివ్స్ కానీ properties relay related like houses, villas, agriculture lands, whatever, ఒకవేళ ప్రాపర్టీ రిలేటెడ్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మాకు అప్రోచ్ అవ్వండి. సో ఒకవేళ ఎవరికైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే మీకు ప్రమోషన్ కూడా చేస్తాము. సో ఇదండి ప్రాపర్టీ సేల్లో ఉంది, అర్జెంట్ సేల్లో ఉంది. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే give you call to me and I will if if you required any further details I will definitely I will provide all the all the details and even documents ఏదైనా కావాలనుకున్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, నో ప్రాబ్లం. సో ఇదండి క్లియర్ టైటిల్, టైటిల్లో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ నుంచి చూసి నేను షూట్ చేద్దాం అనుకున్న హైవే, బట్ ఇది హైవే వరకు వెళ్ళలేదు. సో ఇది అక్కడ నుంచి ఇక్కడ వరకు రోడే ఉంటుంది, రోడ్ యాక్సెస్ అయితే బాగుంటుంది, కనెక్టివిటీ కూడా బాగుంది. సో మంచి ప్రాపర్టీ అని చెప్పేసి నేనైతే సేల్ చేస్తున్నాను, నేను అప్లోడ్ చేస్తున్నాను. So this is what I want to share you good property with you guys. If any doubts, any clarification, give a call to us. And thank you for watching, thank you for your support. Uh, we will meet in the next video. Until then, bye bye guys. Thank you all. Bye bye.